భారత సాంప్రదాయం ప్రకారం ఆడ స్త్రీ భర్త మరణాన్ని కోరుకోదు తెలిసిన తల్లి, నా భర్త కళ్ళ ముందట నా ప్రాణం పోవాలి గాని నా కళ్ళ ముందట నా భర్త ప్రాణం పోవద్దు. నా భర్త మరణమైపోతే రండనై రాజ్యమేలన్నా ముండనై ముంగిల్లేలన్నా భర్త లేని జీవితం నాకెందుకయ్యా ఓ జంగమ దేవరా. భర్త కళ్ళ ముందటి సావు బంగారు సావు నాకు కావాలి. నా భర్త నాకు 100 రూపాయలు బొట్టు పెట్టి ఐదుగురు ముత్తైదులు వచ్చిన చెంపలకు పసుపు పెట్టి ఒలికంగా ఓడి బియ్యం పోసి ఆగో కొత్త సీర కట్టి కొత్త రవిక తొడిగి పేడలు వండబెట్టి పార్వతోల నన్ను సాగనంపాలే. ఒక్క కొడుకు పేడెత్తుకోవాలి, ఒక్క కొడుకు నా ముందట అగ్గి పట్టుకొని అమ్మాని వల తేరుకుంటా నా కొడుకులు నా వెంబడి రావాలే. నా భర్త కళ్ళ ముందట మరణం నాకు కావాలి గాని భర్త చచ్చిపోయి నేను ఉండలేను తండ్రి. నాకు కొడుకులు పుట్టినాక నా ప్రాణమే ఇస్తగాని నా భర్త ప్రాణం ఇవ్వనని చేతుల చేసింది గుణసుందరదేవి. నా బిడ్డ నువ్వెంత పాతివత్య ధర్మము గల్ల స్త్రీవే, నువ్వెంత సత్యవంతురాలు, ఎంత జ్ఞానవంతురాలువు. నా భర్త చచ్చిపోవద్దు, నేనే చచ్చిపోయి స్వర్గం వస్తాను స్వామి అని నా చేతుల చేసినవు. ఇక వాటి బిడ్డ నీ గర్భాన ఇద్దరు కొడుకులనిస్తున్నానని తెచ్చిన రెండు బాల మామిడి పళ్ళు తీసి ఆ భగవంతుడు లోకాల శంకరుడు ఆనాటి కాలాన అమ్మవారు ఆ తల్లి గుణసారి దేవి గర్భాన ఆ ఇద్దరు కొడుకులనిచ్చిండాటనయ్యా ఓ పెద్దలారా. కన్న తల్లి గుణసారి దేవి గర్భాన ఇద్దరు కుమారులనిచ్చిండు దేవుడు. మత మతాన మాయమై పరమాత్ముడు ఆ యొక్క ఎండుకొండ కైలాసం ఎప్పుడు వెళ్ళిపోయిండో ఇద్దరు కొడుకుల కడుపులో పెట్టుకొని కన్న తల్లి గుణసారి భవనాలల్ల కచ్చిందాట. నా ప్రాణం పోతుందని నా భర్తతోని ఎప్పుదే నా భర్త రంది పెట్టుకుంటాడు, నా భర్త బాధపడతాడు. ఎన్ని బాధలు వచ్చినా ఎంత కష్టం వచ్చినా నా లోపల నేనే దిగమింగుకుంటా గాని నా భర్తతోనే చెప్ప, నా భర్త మగబాయిగాడు, బావా నీకేమి కష్టం వచ్చానని అట్టుగానే నా భర్త బేసీలు పోయి నా భర్త మరణమైపోతాడు. ఆగో మనిషికి రంది తాగుతే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చగోడకు రౌతేసినట్టే వాళ్లకు వాళ్లకు ఊలిపోతారు కానీ మీదికి చెప్పబోరు. భర్త లేని ఆడది అక్కన్నో ఇక్కన్నో కొంగు ముఖాన పెట్టుకొని వాని ఒర్రి ఆడు వెళ్ళ తీసుకుంటది గాని అవ్వలాల. భార్య లేని మగవాడు ముగ్గురున్న కాడికి ముచ్చటకు వాడు, నలుగురున్న కాడికి నవ్వులాటకు వాడు.
ఎంత బాధ వచ్చినా ఎవరితోని చెప్పుకోడు, ఎంత కష్టం వచ్చినా లోపల కుమిలిపోతాడు. కట్టెకు పిప్పిలలిగినట్టు, పచ్చి గోడకు రౌతేసినట్టు. ఏ కొడుకుకేమో చెప్పడేమో, ఏ కోడలికేమో చెప్పుకోడు. మీదికి మాట్లాడతాడు గాని లోపల పుట్టెడు దుఃఖం పెట్టుకొని అగో కుంగి కుసించి నశించి కుమిలిపోతాడు నా భర్త. నా భర్తతోని అప్పననుకున్నది కన్న తల్లి గుణసారిదేవి. నా ప్రాణం మేలంక నా భర్తకి ఎదురువాలి గాని ఇక నా భర్తకు ఏడేండ్ల పొద్దు నేను ఏడిపియలేనని మనసులో పెట్టుకొని వచ్చింది ఆనాటి కాలాన. నాదా మనకిద్దరు కొడుకులు పుడతారు కానీ మధ్యలో నా ప్రాణం పోతుందని చెప్పలేదు. మధ్యలో నా ప్రాణం పోతుందని భర్త చెప్పలేదు. కొడుకులు పుడతాడని కొండంత సంబరపడ్డాడు. ఆ తులిసంగల మహారాజు దేవగిరి పట్టమంతా పండుగ చేసుకోమన్నాడు. నాకేంది, నేను మహారాజునిగా, నాకిద్దరు కుమారులు రామలక్ష్మణులు, వాళ్ళ తల్లికి మేక సన్నోల ఇద్దరు. నా ఇల్లు ఇవ లక్షణంగా ఉంటది, నా భార్య నేను సుఖ సంతోషంగా జీవితం గడుపుతాం అనుకున్నాడు. గాని నడి సముద్రముల నన్ను విడిచిపెట్టి నా భార్య పోతుందని తనకు తెలియదు. నా భర్తను విడిచిపెట్టి నేను పోతానని మాత్రం ఆ భార్య కెరికే గుణసారికి. ఆనాటి కాలాన కన్న తల్లి గర్భం లోపల 9 నెలల్లా ఇద్దరు కొడుకులు పుట్టినరయ్యా. ఆ కొడుకుల పేరే, పెద్ద కొడుకు పేరు పౌడంపు రాజు, చిన్న కొడుకు పేరు గొలుసు రాజని నామకరణం చేసిండ్రు దంపతులు. ఇద్దరు కొడుకుల పేరు, పెద్దోని పేరు పౌడంపు రాజు, చిన్న కొడుకు పేరు గొలుసు రాజని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగారి చేతుల బంధువుల కొడుకులు పెంచుతున్నది గుణసారమ్మ. 5 ఏళ్ల కొడుకులు అయినరు, నా కొడుకులు 5 ఏళ్ళు అయినరని ఆ తొలిసంగల మారాదు. చదువు రానివాడు సభ లోపల దున్నపోతు, విద్య రానివాడు వింత పశువు అంటారయ్యా. దొంగలకు దొరకనటువంటిది విద్య, దానము చేస్తే తరగనటువంటిది విద్య, సత్యరాగ మన తనువునంటుకునేది ఉండేది విద్య. విద్య రాని వాడు వింత పశువు అంటారు ఈ లోకం లోపల. లక్షల కన్నా అక్షరాలు మిన్నా విద్య నేర్చుకోవాలి, విలువ పెంచుకోవాలన్నారు పెద్దలు. ఎన్ని ఎకరాల భూమి సంపాదించడం అన్నది ముఖ్యం కాదు, మా కొడుకుని ఎంత చదివించడం అనేది ముఖ్యము. ఆగో మనం 10 ఎకరాలు సంపాదించినా మన కొడుకు మంచిగా చదువుకొని ఒక్క ఉద్యోగం సంపాదించిండు అనుకో, మనం సంపాదించిన 10 ఎకరాలు వారి చిటికెన వేలు కూడా అక్కరకు రావు. ఉద్యోగం పురుష లక్షణం, ఉద్యోగంలో కుమారుడు ఉన్నాడు అనుకో మనకిక బాధ ఉండదు, రందుండబోదు. నా కొడుకులు చదువుకోవాలనని అక్షర స్వీకారం పెట్టించి వెండి పలకలు బంగారు బలపాలిచ్చి ఆ ఇద్దరు కుమారులను ధర్మంగా చెప్పేటి బడి సర్కారు బడి లోపలేసిండ్రు కూడా సారి. పౌడంపు రాజు గొలుసు రాజు ఇద్దరన్న నమ్ములు జ్ఞానవంతులు బుద్ధిమంతులు. చెల్లి సారు ఒక్కటి ఒక్కడంటారా?
సర్వకాడి ఒకరంటారా, సర్వకాడి ఒకరంటారు,
సారు ఒక్కటి ఒక్కడంటారు. పెద్దోడు పౌడంపు రాజురా, చిన్నవాడు గొలుసు రాజురా, అన్న కంటే తమ్ముడైతే రా, అతి బుద్ధి రోమంతుడున్నాడు, తెలివి కల్లా రూపాలుడున్నాడు, తేలు గురువు ఒక్కటి ఒక్కడంటేరా, ఈ బాలుడన్నారు రెండు అంటాడు, ఈ గురువు రెండు రెండు
పెద్దోడు పౌడంపురాజురా, చిన్నవాడు రోగసురాజురా, ఎందుకంటే తమ్ముడైతేరా, అతి బుద్ధి రావంతుడున్నాడు, తెలివిగల్లా రూపాలున్నాడు, ఇక గురువు ఒకటి ఒక్కడంటేరా, బాలుడన్నారు రెండు అంటారు, రెండు
బాలుడన్నారు నాలుగు అంటాడు, అయ్యో 4 4 అయితేరా, అయ్యో 8 వేదాలు
బాలుడన్నారు నాలుగంటారు, నాలుగు నాలుగైతేరా, ఇక ఎనిమిది వేదాలు
అయ్యో 6 శాస్త్రాలు
ఇక ఆరు శాస్త్రాలు,
అయ్యో 18 పురాణాలు, అయ్యో పౌడంపూరో రాజు నేర్చేనా, ఈ గొలుసు రాజు ఎంత ఉన్నాడు, అయ్యో ఎంతంగా పెద్దంగా పిల్లలు, అయ్యో 6 పిల్లలున్నారు, అయ్యో 6 3 అయితేరా, అయ్యో 9 పిల్లలున్నారు, అయ్యో 9 2 అయితేరా, అయ్యో 11 ఏళ్ళ పిల్లలున్నారు, అయ్యో 11 1 అయితేరా, అయ్యో 12 ఏళ్ళ బాలులైతారు, అయ్యో పెద్దోడు పౌడంపు రాజురా, అయ్యో చిన్నవాడు గొలుసు రాజురా.
18 పురాణాలు, ఇక పౌడంపు రాజులు ఇక గొలుసురాజు ఉన్నారు, ఎంతంగా పెద్దంగా పిల్లలు, ఆరేళ్ళ పిల్లలున్నారు, 6 3 అయితేరా, 9 పిల్లలున్నారు, ఇక 9 2 అయితేరా, ఇక 11 పిల్లలున్నారు, ఇక 11 ఒక్కడైతేరా, ఇక 12 బాలైతారు, ఇక పెద్దోడు పౌడంపురాజురా, ఇక చిన్నవాడు రోగసురాజురా.
ధర్మ స్కూలు బల్ల లోపల పెద్దోడు పౌడంపు రాజు, చిన్నోడు గొలుసు రాజు. 4 వేదాలు వారి శాస్త్రాలు 18 పురాణాలు చదువుతున్నారు ఇద్దరు అన్నదమ్ములు. చంద్రదీపాలు ఆ పిలగళ్లకు వంకలేను, పాఠశాలల్నే ప్రవృత్తులు, అన్ని విద్యలలో ప్రాధాన్యత ఘటించుతున్నారు పౌడంపి గొలుసు రాజు. 12 సంవత్సరాల పిలగల్లైతున్నారు. 3 రోజులైతే 12 ఏళ్ళు సంపూర్తి. ఆగో భగవంతుడు లోకాల శంకరుడు గుణసారి దేవికి 12 ఏళ్ల కొడుకులుగా నేనే ప్రాణం పోతుందనలేదా, నా భర్త రాడు తండ్రి నేనే వస్తానని దేవుని చేతిలో చేయేసి రాలేదా. మన ప్రాణం పోయే ఒక్క రోజు 2 రోజుల ముందు నుంచెల్లో భగవంతుడు మనకు బాలకాళ్ళలో వడగొట్టి ఎక్కడ ఎక్కడ లేని ఆలోచనలు కలిగిపిస్తాడు. ఎవరికో ఏమో చెప్పాలి, నా భర్తకేమో చెప్పుకోవాలి అని ఇంట్లో కట్టరు, బయటకు పోతారు, మళ్ళీ ఏదో ముచ్చట చెప్తారు, చెప్పిందే చెప్పబోతారు. దేవుడు మరిపించుతాడు మనలను. మెల్లగా మెల్లగా భర్త అనైన భార్యను మరిపిస్తాడు, భార్యనైన భర్తను మరిపిస్తాడు, పిల్లలకు తల్లిని మరిపించుతాడు. కడుపు లోపలి మాట ఎవరికి ఏమి చెప్పనియడు. యమధర్మరాజు కొంచెం పోయేటప్పుడు నాలుగొత్తుల పోగాటకం నరం మీది పుండు తల్లి గర్భం నుండి ధనము దేరు ఎవరు పొంగ అంటే కొంచెం
ఏ
ఎన్ని కోట్ల రూపాయలున్నా వలాల కలాల అన్నలాల తమ్ములాల ఎన్ని కోట్లున్నా మన కొంపల్లే ఉంటాయి గాని, ఎన్ని కోట్ల రూపాయలున్న కొంపల్లే పాడుపడతాయి గాని కాట్ల పెట్టినాడు కాసన్న మన వెంబడి రాదు. లక్షలకు అధికారైన లవణం అన్నమేనంటాడు గాని ఎన్ని లక్షలున్న మెరుగు బంగారాన్ని మింగవాడు. ఎంత సంపాదించిన కూటి కొరకే, ఎన్నొద్దులున్న మన ఈ దిక్కు వల్ల చెత్త కాటి కొరకే. గురికి లోపల ఐసు పోసుకొని గుంజకు ఎవరు ముడిపెట్టుకోను రాలేదు. వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, నూరేళ్ళున్నా సావు తప్పది. నెత్తురు మాంసము తిత్తి మాంసము ఇది పుత్తడి బంగారు బొమ్మ కాదు మన చెత్త. ఇలా ఇందిరవ్వ ప్రాణం పొంగ నా కొడుకులాలా నేను పోతున్నానన్నదా, ఓ నాలా నేను పోతున్నానన్నదా, నా బలగమా నా మనమలు మీరు గున్న గున్న ముగ్గురు మనమలు ఉరకంగా నేను ఎగిరేసి సంకరేసి ఎత్తుకొని సంబరపడే యాళ్ళ లోపల నానమ్మ అని నన్ను మనసు పూర్తిగా విలిసేటి సమయాన నానమ్మను మీకు దూరం చేస్తున్నాడు మనవలాల, మీకేదో చెప్పాలనన్న ఆవేదన కోరిక. నాదా నువ్వు కట్టిన తాలి బలము గట్టిదయ్యా, నీ కళ్ళ ముందట నా ప్రాణం పోతున్నది నాదా. ఓ నాదా, అంతకన్న భాగ్యం నాకేమున్నదయ్యో, భర్త కళ్ళ ముందటి సావు బంగారు సావైతున్నదని రామకృష్ణపురు బలగం లోపల నా బలగమా, నా బంధుమిత్రులారా, నా స్నేహితులారా, నేను పోతున్నానని ఎవరికన్నా ఒక్క మాట చెప్పిందా? మనిషి మరణం అయిపోయేటప్పుడు చుట్ట ఉండడు, బంధువు ఉండడు. భూమి మీద ఉన్నన్ని రోజులు ఈ చెత్తకే చుట్ట ఉంటది అవ్వలాల, ఈ చెత్తకే చుట్టం కాని చెత్త లోపల ఉన్న జీవికి చుట్ట ఉండదు. తానెవ్వరో తన వారెవ్వరో, ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. తను పోయేటి నాడు తన వెంట వరు రారు జీవమా, తను వయ్యంటి రారు తన వెంట వరు రారు. ఈ తనువుకు తానుకు తగువేల మనసా, తానెవ్వరో తన వారెవ్వరో, ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. గాలి కంపలొచ్చి కాకి గూడు పెట్టి, గూటి లోపల రెండు గుడ్లు పెట్టి, గుడ్లు పగిలిపాయే పిల్లలగసిపాయే. ఈ గూటితోనొక మాట చెప్పి పోయినదా, తానెవ్వరో తన వారెవ్వరో, ఇల్లాలెవ్వరో పిల్లాలెవ్వరో జీవా, తానెవ్వరో తన వారెవ్వరో. అగో మన చెత్తకు చుట్టం ఉంటది గాని జీవికి చుట్టం ఉండదు. ఇందిరవ్వ నా బిడ్డ, ఇందిరవ్వ నా భార్య, ఇందిరవ్వ మా తల్లి, ఇందిరవ్వ మా నానమ్మ అని ఇందిరవ్వ శరీరం భూమి మీద ఉన్నన్ని రోజులే చుట్టం, బంధువులు బంధుత్వం గాని ఇందిరవ్వ జీవి ఎట్లొచ్చిందో గట్టనే వెళ్ళిపోతుంది. రేపు మన జీవి కూడా ఎట్లొచ్చింది గట్టనే వెళ్ళిపోతుంది.
కన్న తల్లి గుణసారికి దేవుడు 12 ఏళ్ళు నిండింది బిడ్డ, ఒక్క 3 రోజుల సమయం ఉన్నది నీకుగా, నీ కథ ముగిసిపోతున్నది, నీ సమయం ఆసన్నమైతున్నదని దేవుడు ఆ తల్లికి ఎట్లా అనుమానం చూపెడుతున్నాడు. ప్రాణం పోయే ముందు ఆ కన్న తల్లికి ఎట్లా అనుమానం పెట్టిస్తున్నాడో దేవుడు చూడుండ్రి. 3 రోజులు తక్కువ ఉన్నది కొడుకులు 12 ఏళ్ళు సంపూర్తి 3 రోజులు అయితే 12 ఏళ్ళు సరిగ్గా నిండుతాయి వాళ్లకు. ఆనాడు శుక్రవారము, ఈనాడు శుక్రవారమే కన్న తల్లి ఆ గుణసారి దేవి తడిబడి స్నానం చేసి ముత్యాలు మనిపీట వేసుకొని మనిపీఠం మీద కూర్చున్నది. నా భర్త వస్తాడని వంటలు తయారు చేసి భర్త తొవ్వలు చూస్తున్నదాట. ఆనాడు కన్న తల్లి ఓ దేవుడు
ఆనాడు కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యో ప్రతు ప్రతున లేసే అమ్మనానా,
అయ్యో దూరలేసే అవ్వలారా,
అయ్యో దోసి జడ లేసెనా గుణసారి.
అయ్యో దూసులేసరా గురసారి,
అంబటాళ్ళ పొద్దుకు అన్ని వంటలు వేసింది తల్లి. అరుగు మీద సిరివంచి అరుగుల మీద పీటేసుకొని ఎప్పుడు కూర్చున్నదో ఇయ్యో ఏమి జరుగుతున్నదమ్మా అమ్మలారా,
ఏం జరుగుతున్నదవ్వా అవ్వలారా,
వాళ్ళ ఇంటి యొక్క లప్పలోనా ఓ దేవుడా,
వాళ్ళ ఇంటి యొక్క లప్పలోనా ఓ దేవుడా,
ఇయ్య 2 బురక బిడ్డలాట అవ్వలారో.
అయ్య రెండు బురక బిడ్డలాట అవ్వలారా,
ఇంటి లప్ప లోపల 2 బురక బిడ్డలు, ఒక్కటి ఆడిబిడ్డ ఒక్కటి మగ బిడ్డ, 2 బురక బిడ్డలు. ఇయ్య లప్ప మీద ఆలబట్టే ఓ దేవుడా,
లప్ప మీద అలవట్టే ఓ దేవుడా,
అయ్యో ఆ పుల్ల ఈ పుల్ల తెచ్చే ఆ బిడ్డలు,
ఇక పుల్ల ఈ పుల్ల తెచ్చే ఆ బిడ్డలు,
ఇయ్య లప్పలోన గూడు పెట్టే అవ్వలారా,
ఇక లప్పలోన గూడు పెట్టే అవ్వలారా,
ఇయ్య గూటిలోన బిడ్డలాట ఆ బిడ్డలు,
ఇక గూటిలోన బిడ్డలాట ఆ బిడ్డలు,
అయ్యో ఆడిబిడ్డ మొగ బిడ్డ అవ్వలారా,
ఇక ఆడబిడ్డ మగ బిడ్డ అవ్వలారా,
ఇయ్య పొందికాలు వెయ్యబట్టే ఓ దేవుడా,
ఇక పొందికాలు ఎయ్యబట్టే ఓ దేవుడా,
2 గుట్లన్న పెట్టినాది ఆడిబిడ్డ,
రెండు గుడ్లన్న పెట్టినాది ఆడబిడ్డ,
2 పిల్లలాని వేసినాదే అవ్వలారా,
రెండు పిల్లలాని వేసినాదే అవ్వలారా,
ఇయ్య 3 రోజుల పిల్లలాయే ఆ పిల్లలు,
ఇక 3 రోజుల పిల్లలాయే ఆ పిల్లలు,
అయ్యో ఆడిపిట్ట మరణమాయే అవ్వలారా,
ఇక ఆడబిడ్డ మరణమాయే అవ్వలారా,
అయ్యో మగ పిట్ట పాడుగాను ఓ దేవుడా,
ఇక మగ బిడ్డ పాడుగాను ఓ దేవుడా,
మల్ల మారువారం పిట్టనాట అవ్వలారా,
ఇక మారువన బిడ్డనాట అవ్వలారా,
అయ్యో ఎగరవేన కాడతోడు ఓ దేవుడా,
ఇక ఎగరవేన కాడదూడు ఓ దేవుడా,
అది మల్ల కూడుకున్నదాట మొగ పిట్ట,
అయ్య మల్ల కూడుకున్నదాట మగ బిడ్డ,
అయ్యో మారువానం పిట్ట చూడే అవ్వలారా,
ఇక మారువాన బిడ్డ చూడే అవ్వలారా,
అయ్యో 2 ఒక్క పిల్లలాను ఓ దేవుడా,
ఆ రెండు ఒక్క పిల్లలాను ఓ దేవుడా,
అయ్యో 3 రోజుల పిల్లలాను అవ్వలారా,
ఇక 3 రోజుల పిల్లలాను అవ్వలారా,
అయ్యో కళ్ళు తెరవని పిల్లలకు అవ్వలారో,
ఇక కళ్ళు తెరవని పిల్లలకు అవ్వలారో,
ఈ పిల్లలేమన్నా నా పిల్లలైతే నా సవతి పిల్లలు అని ఎగురవేన కాడ ఒక్క వేనకాడు మారువారం బిడ్డ రెండు రేణుక పల్లేరుగాయలు
రెండు రేణుక పల్లెలు గాయలు అవ్వలారా,
అయ్యో పల్లెరుగాయాలు తెచ్చి ఓ దేవుడా,
పల్లెలు గాయాలు తెచ్చి ఓ దేవుడా,
అయ్యో కళ్ళు తెరవని పిల్లలకు పిల్లలకు
ఇయ కళ్ళు తెరవని పిల్లలకు పిల్లలకు
అయ్యో నోటిలోన పెట్టబట్టే అవలారా,
ఇయ నోటిలోన పెట్టబట్టే అవ్వలారా,
అయ్యో మింగబోతే మింగరాక ఆ పిల్లలు,
ఇయ మింగబోత మింగరాగా ఆ పిల్లలు,
అయ్యో కక్కబోతే కక్కరాక ఆ పిల్లలు,
ఇయ కన్నబోత కక్కరాగా ఆ పిల్లలు,
అయ్యో పిల్లలు చచ్చిపోయే ఓ దేవుడా,
అయ్యో పిల్లలు చచ్చిపోయే ఓ దేవుడా,
అయ్యో పిల్లలన్న చచ్చిపోయే అవలారా,
అయ్యో పిల్లలన్న చచ్చిపోయే అవ్వలారా,
అయ్యో కన్న తల్లి గుణసారి గుణసారి,
ఇయ కన్న తల్లి గుణసారి గుణసారి,
అయ్యో పక్షులను చూసినది అవలారా,
రెండు పక్షులను చూసినాది అవ్వలారా,
అయ్య ధరణి మీద పడ్డది నా గుణసారి,
ఇయ ధరణ మీద పడ్డది నా గుణసారి,
అయ్య దేవుడు చెప్పిన మాట అవలారా,
ఇయ దేవుడు చెప్పిన మాట అవ్వలారా,
అయ్య ఆది కట్ట ఉన్నదే ఓ దేవుడా
తల్లి ఆది కట్ట ఉన్నదే ఓ దేవుడా,
కొడుకులారా.
కొడుకులారో
ఏమిరోరి కొడుకులారా కుమారా,
ఏమి రోరి కొడుకులారా కుమారా,
ఏమిరోరి కొడుకులారా కుమారా,
అయ్య రమణ రామన్న రామ రామ రామ,
అయ్య రమణ రామన్న రామ రామ రామ,
అయ్యా తల్లి గుణసారి గుణసారి,
అయ్యో తల్లి గుణసారి గుణసారి,
అయ్య తండ్రి మీద ఒరిగినాది ఓ దేవుడా,
అయ్య తండ్రి మీద ఒరిగినాది ఓ దేవుడా,
అయ్య దాని గుండె తల్లువానే వలారా,
అయ్య దాని ఉండే తల్లివారే వలారా,
అయ్య గుండెలకు బెల్లువానే ఓ దేవుడా, అయ్య ఏమి రోరి కొడుకులారా కొడుకులారా,
అయ్య గుండెలకు వెళ్ళవారే ఓ దేవుడా, నా ఎవరోరి కొడుకులారా కొడుకులారా,
అయ్యా మీరు పుట్టాలని కొడుకులారా, నేను కోటి దేవుళ్ళ పూజ కొడుకులారా,
అయ్యో మీరు పుట్టాలని కొడుకులారా, నేను కోటి దేవుళ్ళ పూజ కొడుకులారా,
నేను పూజలు చేసినారా కొడుకులారా, నేను సేవలు చేసినారా కొడుకులారా,
నేను పూజలు చేసినారా కొడుకులారా, నేను సేవలు చేసినారా కొడుకులారా,
అయ్యా మీరు పుట్టినాక నా కొడుకా,
అయ్యో మీరన్న పుట్టినాక నా కొడుకా,
అయ్యా మీరన్న పుట్టినాక నా కొడుకా,
అయ్యో మీరన్న పుట్టినాక నా కొడుకా,
అయ్యా 12 ఏళ్ల పొద్దు కూర నా కొడుకా, నా ప్రాణం వెళ్ళిపోతున్నానే నా కొడుకా,
అయ్యో 12 ఏళ్ళ పొద్దు కూర నా కొడుకా, నా ప్రాణం వెళ్ళిపోతుందని నా కొడుకా,
నాకు దేవుడు చెప్పినాడు నా కొడుకా, ఇయ్య ఇంకా 3 రోజులైతే నా కొడుకా,
నాకు దేవుడు చెప్పినాడు నా కొడుకా, అయ్యో ఇంకా 3 రోజులైతే నా కొడుకా,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా కొడుకులారా,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా కొడుకులారా,
నా జీవనం వెళ్ళిపోతుంది నా కొడుకులారా,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా కొడుకులారా,
ఇయ్య తల్లి లేని పిల్లలంటే కొడుకులారా, ఇయ్య తంగళ్ళ బాలురా కొడుకులారా,
ఇక తల్లి లేని పిల్లలంటే కొడుకులారా, అయ్యో తంగళ్ళ బాలు కదరా
ఇయ్య అవ్వలేని పిల్లలంటే కొడుకులారా,
అయ్యో
పిల్లలంటే కొడుకులారా,
ఇయ్య అంగల్ల బాధ కదరా కొడుకులారా,
అయ్యో అంగల్ల బాలు కదరా కొడుకులారా,
ఇయ్య కన్న తల్లి చచ్చిపోతే కొడుకులారా,
ఇక కన్న తల్లి చచ్చిపోతే కొడుకులారా,
ఇయ్య పొట్ట పెద్దలంటారు రా కొడుకులారా,
ఇక పొట్ట పెద్దలంటారు రా కొడుకులారా,
నేను పోతన పోతన్న కొడుకా కొడుకులారా, ఇయ్య నా ప్రాణం వెళ్ళిపోతే కొడుకులారా,
నేను పోతన పోతున్న కొడుకా కొడుకులారా, అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతే కొడుకులారా,
మీరు ఎడగారి పోతురా కొడుకులారా,
మీరు ఎడగాని పోతులురా కొడుకులారా,
మీరు ఎడిళ్ళ పిల్లి కూనా కొడుకులారా,
మీరు ఎడిల్ల పిల్లి కూడా కొడుకులారా,
ఇయ్య కొడుక మీరైతరారా కొడుకులారా, ఇయ్య కొడుక మీరైతరారా కొడుకులారా,
ఇక కొడుకా మీరైతరారా కొడుకులారా, ఇక కొడుకా మీరైతరారా కొడుకులారా,
మిమ్మల్ని ఎవ్వరి చేతుల్లో పెడదు కొడుకులారా,
మిమ్మల్ని ఎవరి చేతుల్లో పెడదు కొడుకులారా,
మీరు దిక్కులేని పిల్లలు రా కొడుకులారా,
మీరు దిక్కులేని పిల్లలు రా కొడుకులారా,
ఇయ్య మీరల్లా ఇతరారా కొడుకులారా,
అయ్యా మీరల్లా ఇతరారా కొడుకులారా,
ఇయ్యాక తల్లి గుణసారి గుణసారి
అయ్యా తల్లి కులసారి కులసారి
ఆడపక్షి వేసిన సంగతి మొత్తం చూస్తున్నది కన్న తల్లి. భగవంతా రేపు నేను చచ్చిపోతే నా భర్త కూడా మారు లగ్గమాడి మళ్ళా పెళ్లి చేసుకుంటే ఆ పక్షుల ప్రాణము తీసినట్టు ఆ కుమారు వాన వచ్చినాడది నా పిలగల్లకి మందు పెట్టి మాకు పెట్టి నా పిలగల్ల ప్రాణము తీస్తే నా కన్న కడిపే అమ్మా ఇయ్య గండి పోతాదేమో, నా కన్న కడుపు ఇయ్య లూటి పోతాదేమో, నా 12 ఏళ్ళ కొడుకులు ఇయ్య పిల్లలున్నారమ్మా, ఇయ్య నేను చచ్చిపోతే మళ్ళా బతుకు ఎంత ఉందో, నేను ఎక్కడెళ్ళిపోను, నేను ఏమి చేతునని అమ్మవారు గుణసారి దేవికి ఆగమనాది పడ్డది.
కన్న గడిపే అమ్మా, ఇక గండి పోతాదేమో, నా కన్న గడిపే అమ్మా, ఇక లోటు పోతాదేమో, ఇక 12 ఏళ్ళ కొడుకులు ఇక పిల్లలున్నారమ్మా, ఇక నేను చచ్చిపోతే మళ్ళీ బతుకు ఎంత ఉందో, నేను ఎక్కడెళ్ళి పోదు, నేను ఏం చేస్తున్నాని.
కళ్ళు మూసిన పక్షుల చరిత్ర కనబడుతుంది, కన్ను తెరిసిన పక్షుల చరిత్ర కనబడుతున్నది. భగవంత పక్షి వేసినట్టు నా కొడుకులను చేస్తే నా కొడుకుల ప్రాణం పోతదే అమ్మా. తల్లి ఏడేడు మేడలోన ఓ దేవుడా,
తల్లి ఏడేడు మేడలోన ఓ దేవుడా,
ఈ ఆకలి ఏడు మిద్దలోన గుణసారి,
అయ్యో కలిగేడు మిద్దలారా కులసారి,
ఈ బాధపడత ఉన్నదాట గుణసారి.
ఇక బాధపడతా ఉన్నదాట కులసారి.
నా భర్త ఏ తొవ్వన వస్తాడో ఏ దారిన వస్తాడో, నా భర్త వచ్చినాక ఈ యొక్క చరిత్ర మొత్తం నా భర్తకు చెప్పి నా ఇద్దరు కొడుకుల తీసి నా భర్త చేతులు పెట్టి నా పిల్లలు బయలు నాద సాదుకుంటే పుణ్యం చంపుకుంటే పాపమాని నా భర్త తోడి ఎప్పుతనాని అమ్మవారు గుణసారి దేవే అమ్మా. తల్లి భర్తతో వారు చూసే ఓ దేవుడా,
తల్లి భర్తతో వాళ్ళు చూసే ఓ దేవుడా,
తీయగప్పుడుగా తల్లికి రా ఓ దేవుడా,
ఇకప్పుడు తల్లికి రా ఓ దేవుడా.
ఇయ్యా గుళ్ళు గుళ్ళు కాబట్టనా,
ఆగుళ్ళు పువ్వులు కాబట్టనా,
ఇయ్యా ఆదివారం వచ్చినట్టు ఓ దేవుడా,
అయ్యో ఆదివారం వచ్చినట్టు ఓ దేవుడా.
ఇయ్యా దొంగలు దోసినట్టు కాబట్టనా,
అయ్యో దొంగలు కాసినట్టు కాబట్టనా,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టనా,
ఏమా దూతాలు తరిమినట్టు కాబట్టనా,
ఇయ్యా ఎరగల్లు పడతాయిరా ఓ దేవుడా,
ఎరగట్లు పడతాయిరా ఓ దేవుడా.
తల్లి ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే
తల్లి ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే.
అమ్మవారు గుణసారి దేవి అని చేతుల్లో ప్రాణం పెట్టుకున్నది. దేవుడా నా భర్త అచ్చరాక నా ప్రాణమాపు తండ్రి, నా మీద బరువు తీసి నా భర్త తల మీద పెడతానని అమ్మవారు గుణసారి దేవి భర్తతో వస్తున్నదే అమ్మా. తల్లి ఏడేడు మేడలో నా ఓ దేవుడా,
తల్లి ఏడేడు మేడలోన ఓ దేవుడా,
భర్తతో వాళ్ళు చూడబట్టే గుణసారి,
భర్తతో వాళ్ళు చూడబట్టే గుణసారి,
భర్త దారులు చూడబట్టే గుణసారి,
భర్త దారులు చూడబట్టే గుణసారి.
ఏడంత్రాల బాల మీద వెయ్యి కళ్ళతోటి బెదిరి చూడంగా చేసుకున్న భర్త తులిశంగల మారాజు కచ్చిరు బంధు పెట్టి ఈ భవనాల కచ్చినాడు ఓ దేవుడా.
రాజభవనాలు కట్టినాడు ఓ దేవుడా.
ఇయ్యా చేడి భర్త నల్లా వలారా,
అయ్యో చేడి భర్తలాడా వరారా,
తల్లి కళ్ళతోటి చూసినది ఓ దేవుడా,
తల్లి కళ్ళతోటి చూసినది ఓ దేవుడా.
తల్లి గిరగిర ఉరికి వచ్చి గుణసారి
అయ్యో గిరగిర ఉరికి వచ్చి గుణసారి,
భర్త ప్రాణాల మీద వాడే ఓ దేవుడా,
భర్త ప్రాణాల మీద వాడే ఓ దేవుడా,
బామా గుణసుందరి దేవి ఏమైందమ్మా దేవి?
భర్త ప్రాణాల మీద వాడే ఓ దేవుడా,
భర్త ప్రాణాల మీద వాడే ఓ దేవుడా.
ఈయ నాగరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఈయ నాగరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా.
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
ఓ నాదా
నేను ఎక్కడెళ్ళి పోనయ్యా ఓ నాదా.
నేను ఇన్ని రోజుల బట్టి ఓ నాదా,
నేను ఇన్ని రోజుల బట్టి ఓ నాదా,
ఇయ్యా నా కడుపు లోపలానే ఓ నాదా,
అయ్యో నా కడుపు లోపలనే ఓ నాదా.
బామా గుణసారి
ఈ ఒక్క మాట ఉన్నదయ్యా ఓ నాదా,
అయ్యో ఒక్క మాట ఉన్నదయ్యా ఓ నాదా,
నేను మాట రాసి పెట్టినానే ఓ నాదా,
నేను మాట దాచి పెట్టినానే ఓ నాదా.
నేను నీతోడు చెప్పలేదు ఓ నాదా,
నేను నీతోటి చెప్పలేదే ఓ నాదా,
నేను నీతోడు చెప్పలేదు ఓ నాదా,
ఏమైందమ్మా దేవి?
నేను నీతోటి చెప్పలేదు ఓ నాదా.
నేను ఆనాటి కాలములా ఓ నాదా,
నేను ఆనాటి కాలములా ఓ నాదా,
నేను కొడుకులు కావాలనా నీ ఓ నాదా,
నేను కొడుకులు కావాలనాని ఓ నాదా.
ఇయ్యలేని పోరు పెట్టినానా ఓ నాదా,
నేను లేని పోరు పెట్టినారా ఓ నాదా,
నేను అద్దుమాన పదవిలోనా ఓ నాదా,
నేను అద్దువాన బడిలోనా ఓ నాదా.
కోటి దేవుళ్ళ పూజ చేస్తే ఓ నాదా,
కోటి దేవుళ్ళ పూజ చేస్తే ఓ నాదా,
ఇయ్య ఏడుకెళ్ళ సంగమయ్యా ఓ నాదా,
ఏడుగల్ల సంగమయ్యా ఓ నాదా.
ఇయ్య దేవుడు వచ్చినాడు ఓ నానా,
అయ్యో దేవుడు వచ్చినాడు ఓ రాదా,
మనకు ఇద్దరు కొడుకులాను ఓ నానా,
మనకు ఇద్దరు కొడుకులాను ఓ రాదా,
మనకు కొడుకులాను ఓడిగట్టే ఓ నానా,
మనకు కొడుకులాను వాడి అంటే ఓ రాదా.
ఓ నాన్న ప్రాణేశ్వర.
బామా
ఆనాటి కాలం లోపల నేను కొడుకులు కావన్నాని కోరి కొట్లాట పెట్టి నేను సంతాన బలానికి పోతే ఏడికెళ్ళు సంగమయ్య వచ్చి మనకి ఇద్దరు కొడుకుల ఓడి కట్టిండు గాని ఆగో ఫలం ఓడి కట్టంగా దేవుడు ఒక్క మాట అన్నాడు, నాలా మన కొడుకు.
ఏమైందమ్మా దేవి?